కేసీఆర్ గురించి చెప్పడం, కేసీఆర్ ఎజెండాగా ఉండడం, కేసీఆర్కు సంబంధించి పూర్తి స్థాయిలో ఒకటే అంశం ఉంటుంది ఇక్కడ. కేసీఆర్ను ఎట్టి పరిస్థితులలో కూడా కేసీఆర్ గురించి కంకణం కట్టుకొని ఒక నాలుగు పత్రికలున్నాయి. ఒకటి ఆదాబ్ హైదరాబాదు, దిశ, వెలుగు, ఆంధ్రజ్యోతి, నా తెలంగాణ. ఓహో, ఇంకొకటి కూడా యాడ్ అయింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీరందరూ కూడా చూడాల్సిన విషయం, తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా జరుగుతున్న పరిణామాలన్నింటికీ కూడా ఒకటే అంశాన్ని కూడా చూడొచ్చు. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నా అంటే, కేసీఆర్ను లేదా తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం, ఇక్కడి హక్కుల కోసం, ఈ ప్రాంత బిడ్డల కోసం పనిచేసేది కేవలం YRTV Telugu news channel మాత్రమే. నేను చెప్తున్నా, నా మీద హత్యలు జరిగినా, నన్ను నా మీద కుట్రలు జరిగినా, నా మీద కిడ్నాపులు జరిగినా, నా మీద అక్రమ కేసులు బనాయించినా, నన్ను దెబ్బకొట్టాలని చూసినా కూడా నేను ఓర్చుకుంటూ వెళ్తా. నేను భూతల్లిలా ఓర్పుతో ఉంటా తప్ప నేను ఆగ్రహానికి గురైతే మళ్ళా సూర్యగోళమే అవుతుంది. కాబట్టి ఒకటే మాట చెప్తున్నా, నేను ప్రజల కోసం పనిచేస్తున్నా, ప్రజల మధ్యలో పనిచేస్తున్నా, ప్రజల కోసం చేసే చేయనివ్వండి. ఇదే వైఆర్టీవీ శాటిలైట్ ఛానల్ అయితే ఈరోజు ఇలాంటి పరిస్థితులు ఉండా అంటే, జర్నలిస్ట్గా పదేళ్ళు చేసినా కూడా పెద్దగా ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు రాలే. కానీ సొంత ఛానల్కు సంబంధించి ప్రభుత్వ తప్పులను ఎత్తి చూపినందుకు మన మీదే కుట్రలు జరుగుతున్నాయి. శాటిలైట్ ఛానల్ ఇదే తెలంగాణ మీద కుట్రలు రాసిన ఎన్ని ఛానళ్ళు ఇవ్వండి. ఇప్పుడుకున్న వి సిక్స్ కానీ లేకపోతే వెలుగు పేపరు ఎవరి దగ్గర పనిచేస్తుంది? అక్కడ కాకా ఏ party? Congress party. Congress party కోసం భజన చేస్తుంది. మనకు తెలియని విషయమా ఇది? దిశ పేపర్ ఎవరి కోసం రాస్తున్నది? ఆదా పేపర్ ఎవరి కోసం రాస్తున్నది? అందరూ ఒకటే అంశం ఏంది అంటే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజల పక్షాన లేరు, పార్టీల పక్షాన. మనం బీఆర్ఎస్ పార్టీకి ఎందుకు ఇస్తున్నాం అంటే ఈ రాష్ట్రంలో మూ ప్రతి మూల మూల కూడా వాళ్ళకి తెలుసు ఎక్కడ ఉద్యమాలు చేయాలి, ఎలాంటి పరిస్థితులు అన్నీ తెలుసు. వాళ్ళకి కాస్త బలం ఇస్తే మళ్ళొకసారి అభివృద్ధికి నాందవుతుంది. ప్రతిదాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి తెలంగాణ యువత ఒక్కసారి ఆలోచించుకో.